ఈ సిరిసిల్ల కలెక్టర్ సారు పని మంచిగున్నది కదా. రోజుకొక చిన్న వ్యాపారుల మీద వడుడు, పైనున్న అధికారులు ఏం చెప్తారు చేసుడు. ఇగో గట్నే ఓ పాల వ్యాపారి బూత్ మీద పడ్డాడు ఇయ్యాల. గట్ల ఎట్లా చేస్తాడో చూడుర్రో పారి.
ఎవరైతే మాకేమున్నది, సీఎం అయినా పీఎం అయినా కలెక్టర్ అయినా ఎవరైనా సరే జనాలకు జీతగాళ్ళే. మేము ఎన్నుకొని ఓట్లేసినే గెలిచిర్రు, జనాలు పైసలతోని సర్కారు నడుపుతుర్రు అని నేనంటలేను, గీ కాక అంటున్నాడు. ఓ పారి మీరు కూడా ఇనుర్రి.
కలెక్టర్ చేయబట్టి ఇది రోడ్డు మీద రైతుల రోడ్డు మీద వచ్చినాం. ఇది 50 ఏళ్ళ నుంచి మేము పాలు పోస్తున్నాం. కరీంనగర్ డైరీకి పోతున్నాం 50 ఏళ్ళ నుంచి. నేను 70 ఏళ్ళ ఏజ్ నాది. నేను 50 ఏళ్ళ పాలు కాబట్టి కరీంనగర్ డైరీ నా ఏజ్ వాళ్ళు ఇల్లు ఎవరు లేరు సార్. నా ఏజ్ వాళ్ళు ఎవరు లేరు. నా ఏజ్ వాళ్ళు ఈ ఏజ్లో నేనే పెద్ద. ఇన్ని నేను పాలు పోస్తున్నాం. రేపు ఇన్సూరెన్స్ పనిచేస్తుంది మాకు, పింఛన్ వస్తుంది. ఇవన్నీ వస్తాయి. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతున్నారు గ్రామం కాడ. ఇన్ని రోజుల కళ్ళు మూసుకురా ప్రభుత్వం. ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది ఇవాళ? ఇన్ని రోజులు ఇవాళ వచ్చింది టీఆర్ఎస్. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఇంకో కలెక్టర్ కాదు. వాడు వాడు జీతాడే కలెక్టర్ వాడే, వాడు జీతాడు, వాడు జీతగాడే, ముఖ్యమంత్రి కూడా జీతగాడే. వాడు ఇలా పోతే 5 ఏళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే ఎట్లు ఓ చేస్తే
వాడు వచ్చే తచ్చాడు. రైతులు చేస్తారు, మన పబ్లిక్ రైతులు చేస్తాడు.
వాడు అవ్వ కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిందా?
ఎట్లా గెలిచాడు వాడు? ఎట్లా గెలిచాడు? అంతకుముందు లేడా?
మరిగా
అయితే గిది ఏడ జరిగిందంటే సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గంభీరావుపేట గాడ ఒక పాల కేంద్రం సీజ్ చేసిరంట. గది ఎవరిదంటే గీ కాకదే. కాక ఏం చెప్పిండో విన్నారు కదా. అయితే గీ కాకకు 75 ఏండ్లుంటాయంట. 50 ఏండ్ల సంధి వ్యాపారం చేస్తున్నట్ట గీ పాల వ్యాపారం. నా ముంగల ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, ఎవడు నాకు గిట్ల చెప్పలే, గిట్ల అన్యాయం చేయలే, నా పాల బూతుని టచ్ కూడా చేయలే, ఇవాళ నా బూతుని సీజ్ చేయనికే మీరెవరు అని అరుచుకుంటున్నాడు కాక. ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, గప్పుడు లేంది గిప్పుడేంది కొత్తగా అనబట్టే. ఎంతమంది నాయకులు వచ్చినా గానీ అందరూ జనాలకు జీతగాళ్ళే అనబట్టే. ఎన్టీ రామారావు కాలం నుంచి పని చేసుకుంటున్న గీడ ఇప్పుడు కలెక్టర్ వచ్చి పై అధికారులు అండ చూసుకొని నా డబ్బా బంద్ చేస్తారా, గిన్ని రోజులు కండ్లు మూసుకొని బతికిరా ఎట్లా అనబట్టే.
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ, రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ పాలు సీలేపుతుంది కలెక్టర్తో. కలెక్టర్ ఎంత బుద్ధిమంతుడు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం వేసాడు వాడు. రైతు వాడు కలెక్టర్ మమ్మల్ని మంచిగా ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా
ప్రభుత్వం లేని కలెక్టర్ ఏడుంది, ముఖ్యమంత్రి ఏడున్నాడు, ఓడేడున్నాడు.
ఆడుతుంది కలెక్టర్. ముఖ్యమంత్రి అడిగి ఎట్లా ముఖ్యమంత్రి ఎన్ని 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 వాగ్దానాలు చేసిండు, ఎన్ని అమలు చేస్తుండు, ఎన్ని అబద్ధాలు ఆడుతుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇలా గద్దె దిగాలి వాడు. రేవంత్ రెడ్డి గద్దె దిగాలి.
వాడు ఇవన్నీ చేశాడు కాదు, గద్దె దిగాలి.
అసలు ముఖ్యమంత్రి అనేవి ఏవి చేస్తలేడు, అన్ని అబద్ధాలే, ఏం చేస్తలేడు జనాలకు అని అరుచుకోవటే గీ కాక. CM Revanth Reddy అయితే గద్దె దిగాలని గట్టేనే అంటున్నాడు. అర్రే పొద్దు పొద్దుగాల రైతన్నలందరూ పాల క్యాన్లు పట్టుకొని అట్లే వెయిట్ చేస్తున్నారు చూడుర్రి పాపం. ఇప్పుడు పాల బూత్ సీజ్ చేసిండు, మరి ఆ పాలన్నీ ఏడబోయాలని వాళ్ళకి అర్థమైతలేదు పాపం. తిక్కలేస్తే సీఎం రేవంత్ సార్ ఇంటికి పోయినా పోస్తారో మరి ఎట్లనో. అయినా సీఎం రేవంత్ సారు గీ చిన్న చిన్న వ్యాపారుల మీద పడ్డాడేంది? మీ కాంగ్రెస్ నాయకులు మస్తు మంది భూ కబ్జాలు చేస్తుర్రని ఎంతో మంది అంటుర్రు ప్రజలు. గాలను పట్టించుకోకుండా గీ చిన్న కారు రైతుల మీద పడితే వాళ్ళు ఎట్లా బతకాలి సారు? అసలు గీ సిరిసిల్ల కలెక్టర్ సార్కు ఏం పని పాట లేనట్టుంది, మొత్తం గీ చిన్న చిన్న వ్యాపారుల మీద పడుతున్నాడు. జర వాళ్ళ బతుకు వాళ్ళని బతకనీరి సారు.